Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధురాలు మీరు చూస్తున్నారు. దాదాపు ఎనభై ఏళ్ళు ఉంటాయమ్మా పెద్దాయమ్మ నీకు? ఎనభై ఏళ్ల పెద్దామ నడిచి రోడ్డు పైన భిక్షాటన చేసుకుంటా వాళ్ళ జీవనాధారంగా వాళ్లకు ఉపయోగపడుతా తల్లి కూతురుకు డబ్బులు ఇస్తా భిక్షాటన చేయడమే ఒక నేరం.
నాకేం
ఒక తల్లి తల్లిగా ఉండి బిడ్డను చూసుకోవాలా, బిడ్డను చూసుకున్న తర్వాత తల్లిని బిడ్డ చూసుకోవాలా. అట్లా చూడకుండా రోడ్ల మీద ఇడిచిపెట్టి ఈమె చూస్తే భిక్షాటన చేసుకుంటా కళ్ళు తిరిగి కింద పడిపోతే ఎవరో ఉన్న గాంధీ రోడ్డు మీద పడితే అనాథ ఈమె మహిళ వృద్ధురాలు ఏమైపోతాదో ఏమో అని మానవత్వం కలిగినటువంటి వ్యక్తి ఇక్కడికి అంబులెన్స్లో ఫోన్ ద్వారా చేర్చి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చడం జరిగినది. తద్వారా ఈ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో రావడం వల్ల ఈమె అంటున్నారు కదా మీరు నీళ్లు దాహం చేస్తుంది ఆమెకు, నీళ్లు కూడా పోస్తున్నారు మా ప్రెస్ రిపోర్టర్స్. అందులో ఈమెకు బంధువులు లేరా అంటే ఎందుకు అలా యాచకురాలుగా మాదిరిగా తయారు చేసినారు అంటే వాళ్ళకు డబ్బే దాసోహం, వాళ్ళు డబ్బు కావాలా కానీ మనిషి అవసరంలే, తల్లి ప్రేమ అవసరంలే, బిడ్డ తల్లి అవసరంలే, కానీ డబ్బే అవసరం వాళ్ళకు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లలో మానవత్వం విలువలు మంట కలిసిపోతున్నాయి. అందులో ఇప్పుడే మేము కాల్ చేశాం మలుపు టీవీ ద్వారా. ఎందుకు కాల్ చేశాము? అయ్యా మీ అత్త బాగలేదు, మీరు రండి అంటే వాళ్ళు వచ్చారు, చూశారు, మళ్ళా పిచ్చాటం చేసుకున్నటువంటి డబ్బును మళ్ళా తీసుకొని వెళ్ళారు. అంటే తల్లి అవసరంలే, అత్త అవసరంలే, డబ్బు ముఖ్యం వీళ్ళకు. కాబట్టి ఈ డబ్బే దాసోహం, డబ్బు ముఖ్యం. ఏమో చూడండి ఎట్లా ఉందో, ఆ యూరిన్ పైపు చూడండి, మీకే అర్థమవుతుంది. ప్రజలారా, మానవత్వం మంట కలిసిపోతుంది. కాబట్టి హ్యూమన్ రైట్స్ వాళ్ళు వెంటమ్మడే రేపు మార్నింగ్ పోయి పోలీస్ స్టేషన్లో పోయి రిపోర్ట్ ఇచ్చి వాళ్ళ కూతురు పైన అల్లుడి పైన కేసు పెట్టమని కోరుకుంటున్నాం AKTV NEWS ఛానల్ ద్వారా.
సార్ నమస్తే సార్. శివరాం గారు, ఒక విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను.
నమస్తే సార్, చెప్పండి సార్. చెప్పండి సార్.
మేము ఇలాగ ఫోన్లో సంప్రదించినప్పుడు సార్, ఇక్కడ అతను ఏమన్నా అంటే, మా అత్త బాగుంది, నువ్వు పొద్దున పోయిరా పో నాయనా అన్నది. మీరు ఆ ప్రశ్నను మీరు లైవ్లో మీరు అడిగి చూడండి, ఆమె నిజంగా చెప్పగలుగుతుందా? ఎందుకు అలా అబద్ధాలు చెప్తున్నాడు అతను?
ఏమ్మా మీ అల్లుడు మిమ్మల్ని చెప్పు,
ఏమని చెప్పాలా? అదేంటి చెప్పాలా?
అల్లునికి చెప్పు, వచ్చిందాడా మీ అల్లుడు?
రమ్మనా?
రమ్మని.
వచ్చాడో రాడో ఇప్పుడు ఉండాలా, ఈడెవరో ఒకరు ఉండాలా, మీ కూతురు ఉండాలా. ఇప్పుడు లెక్కెత్తపోయినా నీ లెక్కెత్తపోయినాడు, ఏం చేస్తావు చెప్పు? ఇప్పుడు వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెడతాం, నువ్వు పెడతావా?
క్రిమినల్ కేసులు కడతా.
పెడతావు. అది తల్లి మనసు, అత్త మనసు, వాళ్ళనందరినీ వాళ్ళ కూతురు అల్లుడు మనవళ్ళ మీద కేసు పెడతాం. చూశారు కదా, మీరు విన్నారు కదండి ఆ పెద్దామ చెబుతున్నటువంటి సమాధానము పొంతలేని సమాధానం. ఎందుకంటే ఆమె మతి స్థిమితం పూర్తిగా దెబ్బతినేలా తయారు చేసినటువంటి తల్లిని కూతురు చేయడం చాలా బాధాకరమైన విషయము. అల్లుడు లెక్క తీసుకొని పోయినాడంటే ఇంకా పెద్ద ఘోరం.
ఆ
కాబట్టి విజువల్స్ కూడా మేము చూపిస్తాము, డబ్బును విజువల్స్ మీరు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి శుభ అంజిని వారు డబ్బును ప్యాక్ చేసి భద్రంగా పోలీస్ అధికారులకు ఇచ్చి తద్వారా పోలీస్ అధికారుల ద్వారా తొమ్మిది వందల యాభై రూపాయల డబ్బును వారికి అందజేయడం జరిగినది వాళ్ళ అల్లునికి. ఈ డబ్బు తీసుకొని పోయినాడు, కానీ డబ్బును తీసుకొని పోయి మా భార్యను పిలుచుకొస్తామంటే వాళ్ళ కూతుర్ని పిలుచుకొస్తామని చెప్పి రాకుండా వెళ్ళారు. మళ్ళా మేము ఫోను ద్వారా ఫోన్ చేస్తే మేము పొద్దున వస్తామంటున్నారు. ఇక్కడ చూస్తే పరిస్థితి మీకే అర్థమవుతుంది, ఈమె దీనా కాదా.
నేను ఇంటి దగ్గర మళ్ళీ ఫోన్ చేస్తే ఆ విధంగా
ఇప్పుడు టైం చూస్తే రాత్రి పన్నెండు అవుతుంది, ఇంతవరకు ఆమె రాలేదు తల్లి కూతురు. మీరే చూస్తున్నారు ఈమె ఉన్నటువంటి పడుతున్నటువంటి దగ్గు, ఆయాసము, ఒక పక్క యూరిన్ పోక ఆమె అవస్థ ఆ దేవునికే ఎరుగా. ఇప్పటికైనా కానీ అల్లుడు కూతురు వచ్చి ఆమెను ఆరోగ్యాన్ని చూడాలని AKTV NEWS ఛానల్ కోరుకుంటున్నాను.
ఆ, తీసుకో, తీసుకో.
అవును.